అందరికీ నమస్కారం. హుమయూన్కి రాణి కర్ణావతి రాఖీ కట్టిందా? అసలు నిజం ఇప్పుడు తెలుసుకుందాం. అందరం కూడా రక్షాబంధన్ జరుపుకున్నాం, కానీ ఈ సందర్భంగా ఈ విషయం తెలుసుకోవడం ముఖ్యమే. ఇది డాక్టర్ వివేక్ ఆర్య గారి వ్యాసం, మనకు అందించింది విశ్వ గారు. మన బాల్యంలో పాఠ్యపుస్తకాలలో రక్షాబంధన్ పండుగ గురించి చదువుకున్నాం. ఈ పండుగ నాడు సోదరీమణులు తమ సోదరులకు రాఖీ కట్టి వారి దీర్ఘాయువు కోసం ప్రార్థిస్తారు. రక్షాబంధన్ గురించి ఎక్కువగా చెప్పే ఉదాహరణల్లో ఒకటి చిత్తోర్గఢ్ రాణి కర్ణావతి, మొఘల్ చక్రవర్తి హుమయూన్ కథ. గుజరాత్ పాలకుడు బహదూర్ షా చిత్తోర్గఢ్పై దాడి చేసినప్పుడు రాణి కర్ణావతి సహాయం కోసం హుమయూన్కు ఒక లేఖ రాస్తారు. ఆ లేఖతో పాటు ఆమె అతన్ని తన సోదరుడిగా భావించి ఒక రాఖీని కూడా పంపిస్తారు. రాణిని రక్షించటానికి హుమయూన్ వచ్చాడు, కానీ అప్పటికే చాలా ఆలస్యమైంది. రాణి జోహార్ అంటే సతీ సహగమనం చేసి ఆత్మహత్య చేసుకున్నారు. ఈ కథను హిందూ ముస్లిం ఐక్యతకు ప్రతీకగా మన చరిత్రలో బోధిస్తారు. ఇప్పుడు లౌకికవాద కుంభకోణం గురించి తెలుసుకుందాం. మన దేశ చరిత్రను లౌకిక చరిత్రకారులు రాశారు. భారతదేశపు మొదటి విద్యాశాఖ మంత్రి మౌలానా అబ్దుల్ కలాం, సామ్యవాద భావాలు ఉన్నటువంటి నెహ్రూ ఆయనకు ఒక సూచన చేశారు. పాఠ్య పుస్తకాల్లో ముస్లిం ఆక్రమణదారులు హిందూ దేవాలయాలను ధ్వంసం చేయటం, హిందువులను బలవంతంగా మతం మార్చటం, వారిపై అనేక అరాచకాలు చేయటం వంటివి బోధించకూడదు అని. నెహ్రూ సలహా మేరకు మౌలానా కేవలం వాస్తవ చరిత్రను దాచిపెట్టడమే కాకుండా దొరికిందే అవకాశం అన్నట్లుగా దాన్ని వక్రీకరించారు కూడా. రాణి కర్ణావతి, మొఘల్ చక్రవర్తి హుమయూన్ కథ విషయంలో కూడా ఇదే జరిగింది. బహదూర్ షా తనపై దాడి చేయబోతున్నాడని రాణికి తెలిసినప్పుడు ఆమె హుమయూన్కి లేఖ రాశారు. అయితే ఆ లేఖ గురించి బహదూర్ షాకి తెలుస్తుంది. బహదూర్ షా హుమయూన్కి ఒక లేఖ రాస్తాడు. ఇస్లాం పేరు మీద ఒక కాఫిర్కు అంటే ఒక హిందువుకు సహాయం చేయకుండా ఆపుతాడు. గుజరాత్ గురించి రాసినటువంటి మిరాత్ ఏ సికంద్రి అనే పుస్తకంలో మూడు వందల ఎనభై రెండవ పేజీలో ఇలా ఉంది. సుల్తాన్ రాసినటువంటి లేఖ హుమయూన్పై చెడు ప్రభావం చూపింది. అతను ఆగ్రా నుంచి చిత్తోర్గఢ్కు బయలుదేరాడు, కానీ గ్వాలియర్ చేరుకున్నాడు. అప్పుడు అతనికి ఆలోచన బలపడింది. ఏమిటి ఆలోచన అంటే, అటు ఆ సుల్తాన్ చిత్తోర్గఢ్పై దాడికి వెళ్తున్నాడు, నేను గనక సహాయం చేస్తే ఒక కాఫిర్కి సహాయం చేసినట్లే, కనుక ఇస్లాం ప్రకారం కాఫీర్కి సహాయం చేయడం హరాం, నిషిద్ధం, కాబట్టి ఆలస్యం చేయడం సరైనది అని ఆలోచనతో హుమయూన్ గ్వాలియర్లోనే ఆగిపోతాడు, ముందుకు కదలలేదు. ఇటువైపు బహదూర్ షా చిత్తోర్గఢ్ను ముట్టడించాడు. రాణి చాలా ధైర్యంగా పోరాడారు, కానీ హుమయూన్ జాడ మాత్రం కానరాలేదు. వస్తాడని ఎదురు చూశారు ఆవిడ. చివరికి జోహార్ చేయాలని నిర్ణయించుకున్నారు. జోహార్ అంటే అగ్నిలోకి దూకేయడం అన్నమాట.
కోట తలుపులు తెరిచారు. పురుషులు కేసరి వస్త్రాలు ధరించి యుద్ధానికి దిగారు. వెనుక రాజపుత్ర మహిళలు జోహార్ అగ్నిలోకి దూకారు. రాణి కర్ణావతి పదమూడు వేల మంది మహిళలతో కలిసి జోహార్ చేశారు. మూడు వేల మంది చిన్నపిల్లలని వాళ్ళ చేతుల్లో పడకూడదని భావించి బావులు కందకాలలో విసిరేశారు. మొత్తం ముప్పై రెండు వేల మంది అమాయకులు తమ ప్రాణాలు కోల్పోయారు. బహదూర్ షా కోటను దోచుకుని తిరిగి వెళ్ళిపోయాడు. హుమయూన్ చిత్తూరుగఢకు వచ్చాడు. కానీ చిన్న ఆలస్యమైంది. సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత వచ్చాడు. ఎందుకు వచ్చాడు? తన వార్షిక పన్నులు వసూలు చేయడానికని. గమనించండి, ఇదే హుమయూన్ షేర్షా నూరి భయంతో ఎడారిలో తిరుగుతున్నప్పుడు సింధులోని అమర్కోటుకు చెందినటువంటి హిందూ రాజపుత్ర రాణా అతనికి ఆశ్రయం ఇచ్చాడు. అదే అమర్కోట్లో ఈ హుమయూన్కి అక్బర్ జన్మించాడు. ఒకవేళ హుమయూన్ అదే ఎడారిలో చచ్చిపోయి ఉంటే భారతదేశంలో మొఘల్ పాలన అక్కడే అంతమైపోయేది. ఆ తరువాత అక్బర్ నుండి మొదలుకొని ఔరంగజేబు వరకు హిందువులు అనేక అరాచకాలను భరించాల్సిన అవసరం ఉండేది కాదు. ఇర్ఫాన్ హబీబ్, రోమిలా థాపర్ వంటి చరిత్రకారులు చరిత్రను వక్రీకరించటమే కాకుండా దానిని పూర్తిగా నాశనం చేశారు. ఇస్లాం పేరుతో హుమయూన్ చేసిన దగాను హిందూ ముస్లిం సోదరభావం, రక్షాబంధన్ కథగా మార్చేశారు. మన పాఠ్య పుస్తకాలలో ఈ కథలను బోధించి హిందూ పిల్లలను ఎంతగానో గందరగోళపరిచారు. వారికి ఎప్పటికీ నిజం తెలియకుండా చేశారు. అందుకే ఈ రోజుల్లో హిందువుల పిల్లలు ఢిల్లీలోని హుమయూన్ సమాధిని సందర్శించడానికి వెళ్తారు. అక్కడ గైడ్లు హుమయూన్ని హిందూ ముస్లిం సోదర భావానికి ప్రతీకగా వర్ణించి చెబుతారు. ఈ చరిత్రను తెలుసుకున్న తర్వాత మీకేమనిపిస్తుంది? మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్కి సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.